నమస్తే, welcome to Aadhan. మరికొద్ది రోజుల్లోనే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. సో 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఏ పార్టీకి గెలుపు అవకాశం ఉంది, ఎవరు గెలుపు వరకు వచ్చి చతికిల పడబోతున్నారు, ఎవరికి అసలు కల్లో కూడా గెలుపునే దరిచేరట్లేదు అనేటటువంటి అంశాలని గ్రౌండ్ రిపోర్ట్ల ఆధారంగా, సర్వే రిపోర్ట్ల ఆధారంగా ఎక్స్క్లూజివ్గా Aadhan మీకు అందించే ప్రయత్నం చేస్తోంది చాణక్య స్ట్రాటజీ సహకారంతో. సో మరి ప్రస్తుతం పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఒక్కొక్క నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఈరోజు స్టూడియోలో చాణక్య స్ట్రాటజీస్ అధినేత, ప్రముఖ సెఫాలజిస్ట్ ముఖేష్ ఉన్నారు. రైట్ ముఖేష్ గారు,
హలో అండి.
ఏ పార్లమెంట్ నియోజకవర్గం గురించి ఈరోజు చెప్పబోతున్నారు, ఏంటి పరిస్థితి?
ఇది స్టార్ట్ చేసే కన్నా ముందండి కిషోర్ గారు, గతంలో మనం ఎన్నో వీడియోలు చేసాము. అయితే ఇక్కడ మనం చేస్తున్న వీడియోల్లో ప్రజల్లో కొంచెం కన్ఫ్యూజన్ వాతావరణం ఏంటంటే, మన సర్వే కంపెనీని ఇంకో సర్వే కంపెనీతో పోల్చడం అనేది కొంచెం కామెంట్స్ రూపంలో జరుగుతుంది.
ఓకే,
అది మరి గమనించాల్సిన విషయం.
ఖచ్చితంగా.
మిషన్ చాణక్య అనేది వేరు, మనది ఎక్స్క్లూజివ్గా చాణక్య స్ట్రాటజీస్ కంపెనీ.
ఒకసారి మళ్ళీ ఆడియన్స్ కోసం చెప్తారా? మిషన్ చాణక్య వేరు, చాణక్య స్ట్రాటజీస్ వేరు.
చాణక్య స్ట్రాటజీస్ వేరు.
సో ముఖేష్ గారు అందించేది చాణక్య స్ట్రాటజీస్.
ఎందుకంటే గతంలో వారు బీఆర్ఎస్ వస్తుందని ఇవ్వడంతో మనం చేసినా కానీ కామెంట్స్ కింద మనకు నెగిటివ్గా రావటం జరుగుతుంది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ కన్ఫ్యూజన్ని మీరు కూడా మీ సైడ్ నుంచి కింద స్క్రోలింగ్ చేస్తే బాగుంటుంది.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అయితే ఇక సబ్జెక్ట్లోకి వద్దాం కిషోర్ గారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత తెలంగాణలో అయితే మార్పులు జరుగుతున్నట్టు గమనించడం జరుగుతూ వస్తుంది.
ఓకే,
అయితే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని మనం ఎగ్జిట్ పోల్లో ఇవ్వడం జరిగింది. తర్వాత అదే వాస్తవిక రూపం కూడా వచ్చింది. మనం 67 స్థానాల వరకు ఇచ్చుకుంటే అది 65 స్థానాలతో ఆగిపోయింది. అయితే అటు తర్వాత పార్లమెంట్ ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. మరి పార్లమెంట్లలో ఈ అసెంబ్లీ ఎన్నికల ప్రభావం ఏమైనా ఉంటుందా అనేది కూడా కొంచెం చర్చనీయాంశమైంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా పుంజుకునే అవకాశం ఉందా?
పుంజుకునే అవకాశం ఉందా?
పుంజుకోవడం అంటే వాస్తవానికి మాట్లాడుకోవాలంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కూడా slight edge vote bank share డిఫరెన్స్లో ఉన్నాయి. అంటే 1.52 మధ్యలో చాలా తక్కువ ఓట్ షేర్ డిఫరెన్స్. సీట్లలో కొంచెం మార్పు ఉంది. అర్బన్ ప్రాంతంలో బీఆర్ఎస్ సీట్లు కొంచెం ఎక్కువ వచ్చి రూరల్లో కాంగ్రెస్ ఎక్కువ రావడం జరిగింది. మరి ఈ ఎఫెక్ట్ రేపు పార్లమెంట్లో ఏమైనా పడుతుందా లేదా అని చూసినప్పుడు గమనించినట్లయితే మొత్తం మనకి ఇక్కడ తెలంగాణలో 17 పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయి.
సో గ్రాఫ్ల వారీగా చూపిద్దాం.
17 పార్లమెంట్ సెగ్మెంట్లలో 2 ఎస్టీ రిజర్వ్డ్, ఒకటి ఆదిలాబాదు, మహబూబాబాదు, 3 ఎస్సీ రిజర్వ్డ్, ఒకటి పెద్దపల్లి, నాగర్ కర్నూలు, వరంగల్, మిగిలినవన్నీ కూడా జనరల్ రిజర్వ్డ్ మనం చూడడం జరిగింది. అయితే ఇక్కడ మేము పార్లమెంట్ ఎన్నికలను బేస్ చేసుకొని సర్వే చేస్తున్నప్పుడు కొన్ని పార్లమెంట్ సెగ్మెంట్స్లలో ఒక వివిధ రకాలుగా వాతావరణం వినడం జరిగింది. వార్తలు ఏంటంటే మొన్న అసెంబ్లీ స్థానాల్లో ఎక్కువ శాతం రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు గెలవడం జరిగింది గమనిస్తే.
ఓకే,
బీసీలు చాలా తక్కువ. మరి ఈసారి బీసీలకు కాంగ్రెస్ పార్టీ పట్టం కడుతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఉంది. మరి అది ఏఐసిసి భారీ వ్యూహం కూడా మనం గతంలో కొంత సోషల్ మీడియాలో కూడా చూడడం జరిగింది. ఉదాహరణకు చేవెళ్ళలో కూడా కొన్ని వార్తలు వినడం జరిగింది. ఇది చేవెళ్లలో ఈసారి బీసీ కార్డు ప్రయోగించ ఉండింది. అంటే బీసీ కార్డు అంటే గతంలో అక్కడ ఎప్పుడు కూడా Reddy versus Reddy parliament segment voting జరుగుతూ ఉండేది. కానీ సామాజిక మాధ్యమాల్లో మన గతంలో చూసినట్లయితే ఏఐసిసి భారీ వ్యూహం ఉండడం జరిగింది. అక్కడ బీసీ కార్డు అలాంటి పార్లమెంట్లలో ఎక్కడెక్కడైతే బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉందో అలాంటి పార్లమెంట్ సెగ్మెంట్స్లలో బీసీ కార్డు ఉపయోగిస్తే ఉపయోగం ఉంటుందా లేదా అనేది కూడా మనం పరిశీలన తీసుకోవడం జరిగింది.
ఓకే.
అయితే అందులో భాగంగా ఒక్కొక్క పార్లమెంట్ గురించి మనం ఒక్కొక్క వీడియో చేసుకుందాం. ఈరోజు మనం మొన్న ఆల్రెడీ సామాజిక మాధ్యమాల్లో వచ్చిన చేవెళ్ళ నుంచే మొదలు పెట్టుకుందాం. దాని నుంచి మొదలు పెట్టుకునే ముందు ఆ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏ పార్టీకి ఓట్ షేర్ ఎంత ఇప్పుడు పార్లమెంట్ బేస్ చేసుకొని, అసెంబ్లీ వేరు, మన గతంలో అసెంబ్లీ వేరే వచ్చింది.
ఓకే.
అసెంబ్లీ రిజల్ట్ కాకుండా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఓట్ బ్యాంక్ ఎంత ఉంది అంటే ఏ పార్టీకి పార్లమెంట్లో ఏ పార్టీకి ఓటేస్తారు అని ప్రజల్ని ప్రశ్న, రెండు ప్రశ్నలే. పార్లమెంట్ ఎన్నికల్లో మీ నియోజకవర్గం నుండి ఏ పార్టీకి వేస్తారని అడిగినప్పుడు వచ్చిన ఓట్ షేర్ని మనం ఒకసారి పరిశీలించుకునే ప్రయత్నం చేద్దాం.
ఎస్. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రస్తుతం ఏ పార్టీకి ఓటేస్తారు అనేటటువంటి ప్రశ్నకి ప్రజలు ఇచ్చినటువంటి ఆన్సర్ ఇది.
అయితే కిషోర్ గారు, ఇది మేము చేవెళ్ల లోక్సభ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో శేర్లింగంపల్లి, వికారాబాద్, తాండూరు, చేవెళ్ల, మహేశ్వరం, పరిగి నియోజకవర్గాలలో క్షేత్రస్థాయిలో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 1000-1200 శాంపిల్స్ ఎక్కువ పార్లమెంట్కి తక్కువ తీసుకున్నాం. మొత్తం కలిపి ఒక 7000 శాంపిల్స్ తీసుకున్నప్పుడు మనకు వచ్చిన గ్రాఫ్ ఎలా ఉందంటే కాంగ్రెస్ పార్టీకి 41% గ్రాఫ్, బీఆర్ఎస్ పార్టీకి 35, బీజేపీ పార్టీకి 14 అండ్ అదర్స్ అంటే ఎటువంటి నిర్ణయం ఇప్పుడే చెప్పలేని వాళ్ళు ఒక 10% ఉన్నారు.
10%.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో 2019 పార్లమెంట్లో ఈ లోక్సభ నుంచి బీఆర్ఎస్కి 40% వచ్చింది, అది కాస్త 35కి పడిపోయింది.
ఓకే.
కాంగ్రెస్కి 39 వచ్చింది, ఇది 41కి వచ్చింది. గమనించడం జరిగింది, 2% పెరిగింది.
అంటే 2% పెరిగింది.
అండ్ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎలా ఉంటుంది అని ప్రశ్నించినప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ అయితే మొన్న అసెంబ్లీ సెగ్మెంట్స్లో చూస్తుంటే చాలామందికి చేవెళ్ళ మీద డౌట్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ నుంచి డౌట్, హైదరాబాద్ పరిధిలో సిటీ అవుట్స్కర్ట్స్లో సిటీ పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ఏ కదా మొత్తం గెలిచింది, మరి కాంగ్రెస్కి అవకాశం ఉంటుందా అని అడిగినప్పుడు ఎస్పెషల్లీ శేర్లింగంపల్లి అండ్ రాజేంద్ర నగర్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే శేర్లింగంపల్లిలో మనం ఎక్కువ శాతం గమనించినట్లయితే ఏంటంటే సెటిలర్స్ ఈసారి అంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సెటిలర్స్ నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే మన అసెంబ్లీలో ఆల్రెడీ మేము అటు ఇటు షిఫ్టింగ్ అయింది ఓట్ బ్యాంకు, కానీ పార్లమెంట్లో ఆల్రెడీ గవర్నమెంట్ కాంగ్రెస్ ఫామ్ అయింది కాబట్టి మా ఓట్ బ్యాంక్ ఈసారి కాంగ్రెస్కి వేస్తాం అని ఒక మార్పు స్టార్ట్ అయింది.
అవును. ఓకే. ఓకే.
ఆ మార్పు కాస్త ఏమైందంటే ఈ ఓట్ బ్యాంక్ పెరగడానికి, ఇది తరగడానికి అంటే కొంచెం తగ్గిపోవడానికి కారణమైంది.
అవును. అవును.
అయితే ఇక అభ్యర్థుల విషయానికి వస్తే ఏం జరిగింది
అంటే ఇక్కడ అభ్యర్థుల్లోకి వెళ్ళే ముందు ఇక్కడ అదర్స్ అనేది 10% ఉంది కదా, ఇది ఎట్ షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
అంటే ఈ అదర్స్ అనేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే అండి, ఎప్పుడు అంటే పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్ వేరు, పార్లమెంట్ ఎలక్షన్స్ వేరు.
అవును అవును.
అసెంబ్లీ ఎలక్షన్స్లోకి వచ్చేసరికి వ్యతిరేక ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అవుతుంది. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఏంటంటే ఆ టైంలో ఫేవరింగ్ అంటే వేవ్ అనేది ఏ పార్టీ వైపు నడుస్తుంది, అభ్యర్థి క్యాండిడేట్ అంటే క్యాండిడేట్ యొక్క క్రెడిబిలిటీ ఎవరికి బాగుంది అనేది చూసి ఆ రెండు కరెక్ట్ సింక్రనైజ్ అయినప్పుడు ఇది 50% అటు సైడ్ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అది కాంగ్రెస్ బీఆర్ఎస్ అని ఇప్పుడే చెప్పలేము.
పోనీ హైపోథెటికల్ క్వశ్చన్గా ఇది సగం వాళ్ళకి సగం వీళ్ళకి వచ్చినా సరే కాంగ్రెస్ ఎడ్జ్ ఉంటుంది.
కాంగ్రెస్ గెలుస్తుంది అంటే ఇక్కడ ఒక వీళ్ళకి సగం వచ్చి 35 నుంచి 40కి వెళ్ళిపోయినాక వీళ్ళకి ఇంకో 2-3% యాడ్ అవుతుంది, 43 అంటే అప్పుడు 2-3% మార్జిన్, 2-3% మార్జిన్ అంటే ఆల్మోస్ట్ 5-6 థౌజండ్ మెజారిటీ అంటే 10,000 మెజారిటీ వస్తుంది.
ఓకే. అవును అవును, దాదాపు 45 వరకు పోవచ్చు.
ఆల్మోస్ట్ 23 lakhs voters ఉన్న లోక్సభ ఇది ఎక్కువ.
అవును.
ఎందుకంటే మేజర్ సెగ్మెంట్స్ ఇప్పుడు శేర్లింగంపల్లిలో ఆల్మోస్ట్ 6.5-7 lakhs voters ఉంటారు. అంటే అలాంటి అంటే పెద్ద కాన్స్టిట్యున్సీలు ఉన్న లోక్సభ కాబట్టి ఇది ఏదైనా జరగవచ్చు.
ఓకే.
బట్ ఇప్పుడు ఉన్న లెక్కలు ఏం చెప్తున్నాయంటే గతంలో కూడా 2014, 2019 రెండు సార్లు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటూ వచ్చింది.
అవును అవును
2014లో కొండా విశ్వేశ్వరరెడ్డి విజయం సాధించడం అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
విజయం సాధించిన తర్వాత మళ్ళీ పార్టీ షిఫ్టింగ్ అనేది జరిగింది. మీకు గమనించినట్లయితే 2014లో చూస్తే టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన కొండా విశ్వేశ్వరరెడ్డి అప్పుడు ఆయనకు వచ్చింది 33.06 ఓట్ షేర్ మాత్రమే వచ్చింది. కానీ 2019లో టీఆర్ఎస్ పార్టీకి వచ్చింది 40%. అంటే 2014కి 19కి ఓట్ బ్యాంక్ అనేది పెరిగింది.
అవును.
కానీ మొన్న అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ ఓట్ బ్యాంక్ తగ్గింది.
ఓకే.
ఒక 4 అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది, 3 అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినప్పటికీ ఓట్ బ్యాంక్ 40 నుంచి కొంచెం పడిపోయింది. అంటే అసెంబ్లీని మనం యావరేజ్ చేసుకుంటే పరిగణలోకి తీసుకుంటే అది గమనించినట్లయితే అంటే ఈ ఎఫెక్ట్ అనేది ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా 100% అనేది పడబోతుంది.
పరిగణనలో తీసుకుంటాం మొత్తం. ఎస్.
అండ్ ఇక్కడ 3 స్థానాలే కాంగ్రెస్ గెలిచినాయి, 4 స్థానాలు బీఆర్ఎస్ గెలిచినాయి.
ఓకే.
అయినప్పటికీ అది ఎంతవరకు ప్రభావితం అంటే కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రాబబిలిటీ ఎంత ఉంది అని అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే రాజేంద్ర నగర్ కానీ, శేర్లింగంపల్లి కానీ, ఈ మహేశ్వరం కానీ ఈ 3 అసెంబ్లీ సెగ్మెంట్స్లలో మనం గమనించినట్లయితే శేర్లింగంపల్లి, రాజేంద్ర నగర్, మహేశ్వరం ఈ 3 అసెంబ్లీ సెగ్మెంట్లో మనం క్లియర్గా గమనించినట్లయితే ఏంటంటే major percentage of peoples minorities ఎవరైతే ఉన్నారో గతంలో లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కొంత ఎక్కువ శాతం పడింది. కానీ ఇప్పుడు ఎలక్షన్స్లో మైనారిటీస్ నుంచి ఆల్మోస్ట్ 60-70% కాంగ్రెస్ సైడ్ టిల్ట్ అయింది. సో అది కూడా ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటే ఏంటంటే చేవెళ్ళ లోక్సభ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని స్పష్టంగా చెప్పొచ్చు.
ఎస్.
మైనార్టీస్లో ఎక్కువ శాతం. అండ్ ఇక్కడ మైనార్టీస్ పర్సంటేజ్ కూడా ఆల్మోస్ట్ 16 to 17% minorities voting bank
సో yes, అదే ఇప్పుడు ఇక్కడ బీసీ ప్లస్ మైనారిటీ ఇద్దరి కాంబినేషన్ ఈసారి సక్సెస్ కాబోతోంది.
100%.
అది కాంగ్రెస్ ఉపయోగించుకుంటుందా బీఆర్ఎస్ ఉపయోగించుకుంటుందా అనే క్వశ్చన్ అయితే వస్తుంది కదా.
అది వాళ్ళిద్దరూ చర్చించుకోవాలి. అయితే ఇక్కడికి వచ్చేసరికి
ఆ కాంబినేషన్ గురించి ఇంకొంచెం డీటెయిల్గా చెప్పండి.
ఇప్పుడు బీసీలు ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే Reddy's vote bank 13% hardly 13 to 14 మధ్యలో టిల్ట్ అవుతుంది.
Okay ఓకే
అండ్ బీసీలకు వచ్చేసరికి అంటే మైనార్టీస్ వచ్చేసరికి 17% ఉంది.
ఓకే
ఇప్పుడు ఈ రెండు తీసేస్తే 13 + 17 ఎంత ఉంది? 30% ఈ రెండు కాంబినేషన్.
అవును.
అండ్ బీసీలకు వచ్చేసరికి 36 to 40 మధ్యలో ఓట్ బ్యాంక్ ఉండింది గమనిస్తే. అండ్ మిగిలిన ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంక్ అన్ని చూసుకుంటే అయితే ఈ బీసీలలో ఎస్పెషల్లీ యాదవులు, గౌడ్స్ కూడా సామాజిక వర్గం కీలకంగా ఉంది.
ఓకే.
యాదవులు ఎంత ఉంది? 14.5 సంథింగ్ 15 మధ్యలో రన్ అవుతుంది. అంటే రెడ్డీస్ కంటే యాదవులు కొంచెం ఒక రేషియో ఎక్కువ ఉన్నారు.
అవును.
అయితే ఈ నియోజకవర్గంలో పరిగి కానీ, చేవెళ్ళ కానీ, మహేశ్వరం కానీ, వికారాబాద్ కానీ అటు సైడు యాదవ్ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ క్రమంలో ఏమైందంటే ఇక్కడ ఉన్న పార్లమెంట్లో గతంలో అంటే ఇక్కడ ఉన్న ప్రజల్లో వచ్చిన చర్చ ఏంటి, ప్రజల్లో నుంచి వచ్చిన వినపడ్డ మాట ఏంటంటే ఎప్పుడు ఇక్కడ రెడ్డి రెడ్డి ఈక్వేషన్ కొట్టుకుంటున్నారు, ఒకసారి బీసీకి అవకాశం ఇస్తే బాగుంటుంది కదా అని అక్కడ ఉన్న యాదవ సామాజిక వర్గం ఓటర్ల నుంచి బాగా వినిపించిన మాట.
ఎస్.
అయితే ఈ క్రమంలో ఎవరున్నారు అభ్యర్థులని మా సంస్థ సభ్యులు కూడా ప్రజల్ని అడిగారు.
అవును అవును. ఎస్, అక్కడికే రాబోతున్నాను.
అయితే ప్రజల్ని అడుగుతున్నప్పుడు కాకపోతే ఈ క్రమంలో అంటే వాస్తవానికి అక్కడ అభ్యర్థులు ఎవరున్నారు అని ఖచ్చితంగా వాళ్ళ ప్రజల నుంచి మనం అడగాలి కదా.
అవును.
అడిగినప్పుడు ఏంటంటే కొత్త క్యాండిడేటు లేకపోతే ఈ బీజేపీలో ఒక అభ్యర్థి ఉన్నాడు, మొన్న కంటెస్ట్ చేసి ఓడిపోయిన అతను, ఇంకెవరైనా పొలిటికల్గా బాగా ఫైర్ ఉన్న క్యాండిడేట్ తీసుకొచ్చి ఈ లోక్సభ పరిధిలో ఎవరిని నిలబెట్టినా గెలిచే అవకాశం ఉంటుంది. అంటే మా యాదవులకు ఎవరికి ఇచ్చినా గెలిపించుకుంటాం.
ఓకే.
అంటే ఇక్కడ 14% వీళ్ళు, 17% మైనార్టీస్, ఆ రెండు కలిపితే 31% రిమైనింగ్ బీసీస్ అన్ని కలుపుకొని 50% ఓట్ షేర్ వాళ్ళదే ఉంది స్పెషల్గా మైనార్టీస్తో కలుపుకొని. సో ఇక్కడ బీసీ కార్డు కనుక ఏఐసిసి వాళ్ళ వ్యూహం ప్రకారం ఉపయోగిస్తే 100% పార్లమెంట్ సెగ్మెంట్లో ఇక్కడ విజయం సాధించే అవకాశం క్లియర్గా ఉంది.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు బరిలోకి దిగే అవకాశం ఉంది ఒకవేళ బీజేపీ, సారీ బీసీ అయితే?
అది కూడా మనం అయితే ఇక్కడ మేము అది కూడా గమనించినాం. పరిగి, చేవెళ్ళ, మహేశ్వరం సైడ్ మనకు వినిపించిన మాట ఏంటంటే శేర్లింగంపల్లి, పరిగి, చేవెళ్ళ సైడ్ మనకు వినిపించిన మాట ఏంటంటే శేర్లింగంపల్లిలో గతంలో కాంగ్రెస్ పార్టీ మారబోయిన రఘునాథ్ యాదవ్కు టికెట్ ఇస్తానని మాట ఇచ్చారని తెలిసింది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే తను అసెంబ్లీ సెగ్మెంట్లో టికెట్ ఇస్తా అని చెప్పి కొంచెం టికెట్ వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల అతనికి అన్యాయం జరిగిందో అనే ఒక విషయంలో అతను పార్లమెంట్లో ఈసారి పోటీ చేయడానికి తిరుగుతున్నాడని అక్కడ ప్రజల్లో నుంచి వినిపించిన మాట.
ఓకే.
ఒకవేళ అతను ఎవరు, మారబోయిన రఘునాథ్ యాదవ్ ఎవరు మనం ప్రశ్నించినప్పుడు అక్కడ ఏంటంటే అతను రఘునాథ్ ఫౌండేషన్ ద్వారా ఏదో చర్చలు అవి అంటే చారిటీలు చేస్తున్నట్టు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
బట్ పార్లమెంట్ అన్ని సెగ్మెంట్లలో గమనిస్తుంది ఏంటంటే బీసీ కార్డు అనేది ఈసారి వర్కౌట్ అవుతుంది కాబట్టి రఘునాథ్ యాదవ్ కలిసి వచ్చే అంశంగా క్లియర్గా ఉంది.
ఓకే.
అయితే ఇక్కడ ఇంకొకటి, కొండా విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్లోకి వస్తాడన్న అంశం కూడా తెర మీదకి వచ్చింది.
అవును.
కొండా విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్లోకి వస్తే ఎలా ఉంటుందని అడిగినప్పుడు ఆల్రెడీ 3-4 సార్లు పార్టీలు మారాడు, ఇంకా పార్టీలు మారితే ఇప్పుడు చోటు చేసేది ఏంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పార్టీ మారితే వచ్చిన వాళ్ళని ఇప్పుడు బీజేపీలో ఉండి బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళని మళ్ళీ కాంగ్రెస్లో చేర్చుకుని టికెట్ ఇస్తారంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క అది
<laughs> ఖచ్చితంగా క్రెడిబిలిటీకి సమస్య అవుతుంది.
అది వాళ్ళ క్రెడిబిలిటీ సమస్య ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే రంజిత్ రెడ్డి ఎవరైతే ఇప్పుడున్న పార్లమెంట్
అదే ఇప్పుడు మరి బీసీ అస్త్రం కాంగ్రెస్ ప్రయోగించినప్పుడు దాని కౌంటర్గా మరి టీఆర్ఎస్ ఏం చేయబోతుంది?
టీఆర్ఎస్ ఆల్రెడీ వాళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డికి మంచి క్రెడిబిలిటీ ఉంది పార్లమెంట్లో.
అంటే రంజిత్ రెడ్డికి ఇస్తుందా లేదంటే దాన్ని?
మాకు చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ పార్టీ గ్రాఫ్ పడిపోయింది కానీ రంజిత్ రెడ్డికి క్రెడిబిలిటీ పార్లమెంట్లో బాగుంది, వర్కులు చేసాడు ఒక పేరుంది.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే గతంలో రంజిత్ కొండా విశ్వేశ్వరరెడ్డి ఏదైతే 3 నియోజకవర్గాలు నా బలం బలగం ఎక్కువ అని అనుకున్నాడో, రంజిత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఏం చేశాడంటే ఆ నియోజకవర్గాల పరిధిలో తన బలాన్ని పెంచుకున్నాడు రెడ్డి సామాజిక వర్గాలు. సో ఇప్పుడు మళ్ళీ కొండా విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్లోకి వస్తే మళ్ళీ బలాన్ని పెంచుకోవాల్సిన పరిస్థితి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ స్టేట్ మొత్తం కాంగ్రెస్ వేవ్ నడుస్తుంది కాబట్టి ఆ వేవ్ ఏమైనా పనికొచ్చే అంటే ఉపయోగించుకునే అవకాశం ఉంది తప్ప వ్యక్తిగతంగా అనేది కొంచెం తక్కువ.
సో ఇక్కడ మెయిన్ మౌలికంగా వస్తున్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు సరే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీసీకి ఇస్తుంది, ఎలాగో రంజిత్ రెడ్డిని మళ్ళీ టీఆర్ఎస్ దింపే అవకాశం
కానీ కాంగ్రెస్ పార్టీ బీసీకి ఇస్తుంది అని మనం చెప్తలేము. బీసీకి ఇస్తే అక్కడ ప్రజల నుంచి వచ్చిన మాట అంటే పరిగి, చేవెళ్ళ, మహేశ్వరం ఈ ఏరియాలలో అంటే శేరిలింగంపల్లి ఏరియాలో అంటే యాదవులు ఎక్కువ ఉన్నారు, యాదవులకు ఇస్తే బాగుంటుందని వాళ్ళ నుంచి వచ్చిన మాట అది.
ఒకవేళ వస్తాయి ఇవి ఏఐసిసి వ్యూహం ఇది అంటున్నారు కదా. ఓకే, ఇప్పుడు ఏఐసిసి వ్యూహం కూడా ఇదే అని చెప్పేసి మనం సామాజిక మాధ్యమాల్లో చూసాం.
అవును అవును ఓకే
కాసేపు అది వాస్తవం అనుకుందాం, ఇక్కడ బీసీకి ఇచ్చారనుకుందాం, రంజిత్ రెడ్డినే మళ్ళీ బరిలోకి దింపేటువంటి ఛాన్స్ అయితే 100కు 100% టీఆర్ఎస్లో కనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్నే ఓడించాలి, బీఆర్ఎస్ గెలిచినా పర్లేదని కంకణం కట్టుకున్నటువంటి బీజేపీ సేమ్ అదే అస్త్రాన్ని ఉపయోగించుకుని వీళ్ళు కూడా మేము బీసీ ముఖ్యమంత్రి, బీసీ కార్డు, బీసీ కార్డు అంటున్నారు కాబట్టి వీళ్ళు కూడా బీసీని దింపారనుకోండి, అప్పుడు బీసీ ఓట్లు చీలిక రాదా?
అంటే ఇప్పుడు అదే లెక్క అని మీకు చెప్తున్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ మైనార్టీస్ అంతా మేజర్ పర్సెంటేజ్ ఉన్న minorities 17% of minorities Congress side ఉన్నారు. అందులో బీసీలో అంటే 17% ఆఫ్ అంటే 15% ఓట్ బ్యాంక్ ఇటు వస్తే కాంగ్రెస్ వన్ సైడ్గా విన్ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే బీసీ వాళ్ళు కాంగ్రెస్ ప్రయోగించినట్టు బీసీ అస్త్రాన్ని వాళ్ళు ప్రయోగించినా మైనార్టీస్ ఓట్ బ్యాంక్ జతకలవడంతో ఏమైందంటే ఈసారి కాంగ్రెస్ పార్టీ 100% విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ వీళ్ళు మళ్ళీ రెడ్డి ఫ్యాక్టర్ని తీసుకొచ్చి బీఆర్ఎస్ బీసీ ఫ్యాక్టర్ని వేసింది అనుకోండి, బీఆర్ఎస్ గెలుస్తుంది అది కూడా.
ఓకే.
ఎందుకంటే బీసీలు ఎక్కువ, మళ్ళీ వాళ్ళందరూ మళ్ళీ షిఫ్ట్ అవుతారు. సో ఏదేమైనప్పటికీ
సో బీసీ అస్త్రం ఎవరు పట్టుకుంటే వాళ్ళు గెలిచే అవకాశం ఉంది ఈ రెండు పార్టీల్లో చేవెళ్ల వరకు.
చేవెళ్ళ లోక్సభకి అండ్ స్పెషల్గా చెప్పాలి అంటే ఇక్కడ పాత అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కొండా విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, కేఎల్ఆర్ కూడా మన ఓడిపోయిన కేఎల్ఆర్ ప్రయత్నిస్తున్నాడని తెలుస్తుంది. And then same time Andela Sriramulu Yadav ఓడిపోయాడు BJP నుంచి అతను ప్రయత్నం చేస్తున్నాడని తెలిసింది. అదేవిధంగా Ranjith Reddy already sitting MP అతను బరిలో ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇంకా పేరుగాంచిన లీడర్లు ఎంతోమంది ఇక్కడి నుంచి ఉన్నారు.
అవును అవును.
అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం అభ్యర్థుల్లో అంటే యాదవ్లో ఎవరున్నారు అని మాట్లాడుకున్నప్పుడు మాత్రం మనకు శేర్లింగంపల్లి, పరిగి, మహేశ్వరం సైడు వినిపించిన మాట ఏంటంటే, ఇటు సైడు శేర్లింగంపల్లిలో టికెట్ పోయినసారి తను ముందు వస్తుంది అనుకున్నప్పుడు సాక్రిఫైస్ చేశాడు కాబట్టి అతనికి ఈసారి అవకాశం ఇచ్చినప్పటికీ అక్కడున్న యాదవ్ కమ్యూనిటీ సోదరులందరూ కూడా ఏంటంటే
రఘునాథ్ యాదవ్ వైపు
ఆల్రెడీ అక్కడ గ్రౌండ్లో తిరుగుతున్నట్టు తెలుస్తుంది అక్కడ.
తిరిగేటటువంటి అవకాశం ఉంది. ఓకే.
అండ్ రెడ్డి సామాజిక వర్గం నుంచి కేఎల్ఆర్ కానీ వాళ్ళు పోటీ చేస్తున్న ప్రయత్నం చేస్తున్నప్పటికీ తను సొంత పార్లమెంట్ అటు సైడ్ మేడ్చల్ అటు సైడ్ పోవాల్సిన తెలుసు కదా మీకు అటు సైడ్.
అవును అవును.
సో ఇటు సైడ్ పెద్దగా వర్కౌట్ కాదన్న ఒక అంశం కూడా అక్కడ తెర మీదకి వచ్చింది.
సో
ఒకవేళ కొండా విశ్వేశ్వరరెడ్డి పార్టీ మారి కాంగ్రెస్లోకి వస్తే ఎలా ఉంటుందని కూడా ప్రశ్న చేసినప్పుడు ఆల్రెడీ పార్టీలు మారే క్రెడిబిలిటీ అంటే ఇక్కడ పార్టీలు వరుసగా మారుతూ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం విశ్వసనీయత అనేది తగ్గుతూ వచ్చింది.
క్రెడిబిలిటీ లేదంటున్నారు. ఎస్,
ఏదేమైనప్పటికీ మాత్రం చేవెళ్ళ అనేది లోక్సభ 100% కాంగ్రెస్ ఖాతాలో చేరుతుంది.
కాంగ్రెస్.
అది భారీ మెజార్టీ రావాలంటే బీసీ యాదవ్ని వైల్డ్ కార్డుగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది.
ఎస్, అది టోటల్ మొత్తానికి చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో పరిస్థితి ఏంటంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నా సరే బీసీ కార్డు అనేది ఇప్పుడు ఏఐసిసి వ్యూహంగా చెప్తున్నటువంటి ఆ బీసీ కార్డు అనేది ఇక్కడ కనుక ప్రయోగించినట్లయితే డ్యామ్ షూర్ హిట్ కొట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో బీసీలు ప్లస్ మైనారిటీలు ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. దాన్ని జాగ్రత్తగా ఒడిసి పట్టుకోగలిగితే రెడ్డి వర్సెస్ రెడ్డి అన్నట్టు కాకుండా ఈసారి పోరుని బీసీ వర్సెస్ రెడ్డిగా లేదంటే యాదవ్ వర్సెస్ రెడ్డిగా మార్చినట్లయితే కొంత ఉపయోగం కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది అనేది అయితే సర్వే చెబుతున్నటువంటి లెక్క. చూద్దాం మరి ఏం చేయబోతుంది.